హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఈ బ్లాగ్లో స్పెషల్ థింగ్ ఏంటంటే పేరెంట్స్ అత్తయ్య వెళ్ళే టైం ఆసన్నం అవబోతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎరికా మా అందరినీ కాఫీకి ఇన్వైట్ చేసింది. I mean అత్తయ్య అండ్ మా అందరినీ, నాన్న అమ్మ చెల్లి వాళ్ళ దగ్గర ఉన్నారు కదా. సో అండ్ దాంతోపాటు ఈరోజు వ్లాగ్ అంతా చూస్తారు. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా డే ఎలా ఉంటుంది, అండ్ వాళ్ళు వచ్చిన తర్వాత మా రొటీన్ ఎలా ఉంటుంది, అండ్ ఎరికా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము టైం అక్కడ ఎలా స్పెండ్ చేస్తాము, మా coffee day with Erika and Rudy ఎలా ఉండబోతుందో చూడబోతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే సంస్కృతిని ధ్రువాంశని ఇద్దరిని కిటాని క్రిప్లో డ్రాప్ చేద్దామని వెళ్తున్నాము. పాపం చాలా హడావుడిగా లేపేసాం, మాకు కూడా ఎందుకో మేలుకు రాలేదు, అలారం మోగినా కూడా ఆపేసి మరీ పడుకున్నాం. సో మళ్ళీ లేపేసి ఇంకా వాళ్ళని పాపం హడావుడిగా రెడీ చేసేసి బ్రేక్ఫాస్ట్ కూడా హడావుడిగా పెట్టేసి తీసుకెళ్తున్నాం అనమాట. జనరల్గా అయితే టైం టు టైం లేస్తాం, ఎందుకంటే పిల్లలతో ఇక్కడ ఏంటంటే రొటీన్ బాగా అలవాటు అవ్వాలన్నమాట. సో టైం టు టైం లేస్తా, కానీ ఆ రోజు ఎందుకో కుదరలేదు.
హాయ్ అండి, చాలా రోజుల తర్వాత నేను ఒక్కదాన్ని ఇలా నడుచుకుంటూ లాంగ్ వాక్కి వెళ్తూ నడుచుకుంటూ షాపింగ్కి వెళ్తున్నాను అనమాట. It's been really really long time. Germany వచ్చిన కొత్తలో వెళ్ళేదాన్ని ఇలా రవీంద్ర ఆఫీస్కి వెళ్ళినప్పుడు, నేను జాబ్లో జాయిన్ అవ్వకముందు. బట్ మోస్ట్లీ నేను రవీంద్ర కలిసే వెళ్తాం షాపింగ్కి. అండ్ ఇప్పుడు పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు, అండ్ రవీంద్ర కొంచెం మీటింగ్స్లో బిజీ ఉన్నాడు, అండ్ కొన్ని థింగ్స్ కొనాల్సినవి ఉన్నాయన్నమాట. సో దానికోసం అని చెప్పి షాపింగ్కి వెళ్తున్నా. కొంచెం వర్షం వస్తుంది, బట్ it's okay, manageable గొడుగుతో. సో మా ఇంటికి దాదాపు ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది సూపర్ మార్కెట్. సో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వద్దాం అనే ప్లాన్లో వెళ్తున్నాను. చాలా రోజులు అవుతుంది ఇలా కొంచెం వాకింగ్కి వెళ్ళి అని చెప్పి వెళ్తున్నాను అనమాట. అంటే కొత్తగా అనిపిస్తుంది పిల్లలు లేకుండా, రవీంద్ర లేకుండా ఇలా వెళ్ళడం, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది ఇలా వెళ్ళి నేను. చాలా అంటే సింపుల్ థింగ్స్ ఇవన్నీ, చాలా simple things, but make so much difference అనమాట. చిన్న చిన్న థింగ్స్ కూడా ఒక్కొక్కసారి చాలా పెద్ద అంటే డిఫరెన్స్ కనిపిస్తాయి. సో ఇప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది అనమాట. సో పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించేసి రవీంద్ర సంస్కృతిని డ్రాప్ చేస్తాడు, నేను ధ్రువాంశుని డ్రాప్ చేస్తా. వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఎరికా వాళ్ళవి మా ఇంట్లో కొన్ని గిన్నెలు ఉంటాయి అవి ఇచ్చేసి, ఎప్పుడో ఏదో ఒకటి తెస్తూ వస్తే ఇస్తూ ఉంటుంది కదా ఎరికా. సో గిన్నెలు ఉంటే ఇచ్చేసి ఎరికా వాళ్ళవి కొంతసేపు అలా కూర్చొని ఒక 10 మినిట్స్ అలా మాట్లాడి వెళ్తే తొందర రానివ్వదు ఎరికా. ఇంకా నాకు కూడా రాబుద్ది అవ్వదు అసలు అక్కడి నుంచి అంటే మాటలు స్టార్ట్ చేస్తే అది వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట.
సో 10 మినిట్స్ కోసం అని వెళ్తే దాదాపు ఒక 20 మినిట్స్ అలా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసేసి యాక్చువల్ కిండర్ వ్యాగన్ తెచ్చుకుందాం అనుకున్నాను నాతో పాటు, సో that వెళ్ళేటప్పుడు ఒకసారి షాపింగ్ చేసుకొని ధ్రువాంష్ని పికప్ చేసుకోవచ్చు అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఐన్గోనింగ్ సైడ్ చాలా చాలా సూపర్ స్లోగా చేస్తారు అసలు. వాడు చాలా బాగుంటున్నాడు స్కూల్లో, అయినా కూడా they have some protocols. So వాళ్ళు ఆ ప్రోటోకాల్స్నే ఫాలో అవుతారనమాట. ఇంకా అంటే మనం చెప్పినా వేస్ట్, అసలు చెప్పకూడదు. అంటే ఇంకా కొన్ని రోజులు ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉంచొచ్చు కదా, బాగానే ఉంటున్నాడు కదా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రోటోకాల్స్ని మాత్రమే ఫాలో అవుతారనమాట. And we have to follow that also and we have to accept it. So we have no other option. So ప్రస్తుతానికైతే వాడు 11:30 12 వరకు ఉంటున్నాడు అనమాట, లంచ్ టైం వరకు. And slowly they will increase. Yeah, but Kinderwagen తెద్దాం అనుకున్నాలే కానీ మళ్ళీ అది ఎందుకులే తగలాటగా అని చెప్పేసి తీసుకురాలేదు. అందులో వర్షం వచ్చేలా ఉంది కదా అని చెప్పి. ఇప్పుడే స్టార్ట్ అయింది రెయిన్. కొంచెం చిన్న జల్లాగా పడుతుంది అనమాట. యాక్చువల్గా ఎందుకు అంత ధైర్యంగా స్టార్ట్ అయ్యానంటే ఇంటి దగ్గర 10% 20%, 10 to 15% చూపిస్తుంది అనమాట. సర్లే 10 to 15% manageable అన్నట్టుగా స్టార్ట్ అయ్యాను. ఇంకా ఇలానే పడుతుంది ఇంకా మోస్ట్లీ 2 o'clock వరకు కూడా. సో ఆ ధైర్యంతోనే స్టార్ట్ అయ్యాను అనమాట. యాక్చువల్గా రవీంద్ర నైట్ వెళ్తాడనమాట వాకింగ్కి. నైట్ 9:30 అలా వెళ్ళి 1 అవర్ వెళ్ళి వస్తాడు. తను ఏంటంటే కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇంకా బయటికి రావాలి కంపల్సరీగా, ఏదో ఒక టైం చూసుకొని, లేకపోతే పిచ్చిలేస్తుంది కంప్లీట్గా ఇంట్లో ఉంటే. సో అందుకనే పాప పిల్లలు పడుకున్నాక నైట్ వస్తాడనమాట. అప్పుడే మాకు ఫ్రీ టైం దొరికేది మా ఇద్దరికి బేసిక్గా. సో ఇంక అప్పుడు వస్తాడు పాపం 1 అవర్ అలా. బేసిక్గా ఇంతకుముందు ఇద్దరం షిఫ్ట్లో వెళ్ళేవాళ్ళం వాకింగ్కి. ఇంకా ఈ మధ్య నేను అసలు వెళ్ళట్లేదు, వెళ్ళాలి మళ్ళీ. ఇంతకుముందు ఇండియా వెళ్ళక ముందు వరకు కూడా వెళ్ళేవాళ్ళం. ఇంకా అత్తయ్య వాళ్ళు పేరెంట్స్ అందరూ ఇక్కడికి వచ్చాక కొంచెం బద్ధకం పెరిగింది. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి స్టార్ట్ చేయాలి. సో let start అని ఇవాళే స్టార్ట్ చేశాను అనమాట నేను. అందుకే నేను ఒక 6 కిలోమీటర్స్ వాకింగ్కి వెళ్ళొద్దాం అన్నట్టుగా మొదలుపెట్టా. ఈ పిల్లలతో ఈ బిజీ లైఫ్లో ఇంకా ఇలా ఫిట్ అంటే ఫిట్గా అంటే I mean యాక్టివ్గా లేకపోతే చాలా కష్టం మేనేజ్ చేసుకోవడం. సో అందుకే మాకు మేమే మోటివేట్ చేసుకుంటాం అనమాట, ఇలా ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకొని. సూపర్ మార్కెట్కి వచ్చేసే దగ్గరలో ఉన్న.
ఫస్ట్ రాగానే నా మనసు కాస్మెటిక్స్ సెక్షన్ దగ్గరికి వెళ్ళింది, బట్ ఏం తీసుకోలేదు.
అండ్ నేను తీసుకున్న థింగ్స్ ఇవేనమాట. సెసమీ సీడ్స్, ఇంకా డ్రై గ్రేప్స్, ఇంకా గుమ్మడికాయ గింజలు, ఇంకా గోల్డ్ హిర్సే అనమాట. ఇవి కైండ్ ఆఫ్ మిల్లెట్స్ ఫ్యామిలీకి చెందినవి ఇవి కూడా. నన్ను చాలామంది అడుగుతున్నారు ఇక్కడ హిర్సే దొరుకుతాయని చెప్పారు కదా, మిల్లెట్స్ ఏంటి అని చెప్పి. డిఎంలో దొరుకుతాయండి, ఇదే అది మిల్లెట్స్ ఫ్యామిలీకి చెందింది అది. అండ్ ఇంకా లైన్ సామెన్, I mean వీటిని అవిసె గింజలు అంటారు. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నా. ఇంకా డ్రై ఆప్రికాట్స్ అనమాట ఇవి. అండ్ మా కోసం cream and bath cream అనమాట. మేము పిల్లలే వాడతాం యాక్చువల్గా ఇవి. చిన్న మేము వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇవే వాడుతున్నాము. మేము కూడా మాకు ఇవే అలవాటు అయ్యాయి అనమాట. సో ఇవే మేము వాడేది పిల్లలు. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి మాకు ఇవే అలవాటు అయ్యాయండి. అండ్ వాళ్ళది సెన్సిటివ్ స్కిన్ అవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి అవినే వాడుతున్నాము. అండ్ మేము మాత్రం వీటికే స్టిక్ అయి ఉన్నాం అనమాట. ఇంకా సో డిఎంలో షాపింగ్ చేశాను కదా, అండ్ పక్కనే ఆల్రెడీ ఉంటే అందులో కూడా కావాల్సినవి తెచ్చాను అనమాట. అందులో ఏం తెచ్చానంటే స్పినచ్, బ్రాక్లీ, బీన్స్, ఇంకా లాక్స్, చిల్లీస్. ఇవి అంత స్పైసీ ఉండవు కానీ బట్ ప్రస్తుతానికి తీసుకొచ్చా. అండ్ క్రీమ్, ఇంకా టొమాటోస్ తీసుకొచ్చా, ఇంకా బటర్ తీసుకొచ్చాను అనమాట. ఇవి మాకు కావాల్సిన థింగ్స్ ఈ వీక్కి. I mean already ఇవాళ థర్స్డే, సో మ్యాండేటరీ థింగ్స్ తీసుకొని వచ్చాను అనమాట ఈ 2 డేస్కి, థర్స్డే ఫ్రైడేకి వెజిటేబుల్స్ అవి. యా, నేను వాకింగ్ కోసం అని చెప్పి వెళ్ళి తీసుకొచ్చిన థింగ్స్ ఇవి. ఏమేమి వేసి ఇందులో? అవిసె గింజలు, ఓ కాలుతున్నాయి బాగా వేడికున్నాయి.
కాలుతున్నాను. పొద్దుడు గింజలు,
సన్ఫ్లవర్ సీడ్స్ అను అవిసె గింజలు వేసావా?
కరివేపాకు, ఇప్పుడు ఇవి కూడా వేస్తా. నువ్వులు వేసి ఏరే కూడా కొద్దిగా నువ్వులు పొడి వరకు పడతా.
అదేలే
ఏరేగా నువ్వులు పొడి కొద్దిగా పడతా.
ఇంకా ఇవి కూడా ఉన్నాయి అత్తయ్య, క్రిప్పీ సీడ్స్ కూడా ఉన్నాయి.
అండ్ అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయే టైం దగ్గరికి వస్తుందని చెప్పేసి అత్తయ్య ఏంటంటే మా కోసం ఇక్కడ అన్నీ తయారు చేస్తుంది. I mean కొంచెం నిల్వ ఉండేవి, పచ్చళ్ళు అయితే ఉన్నాయి. అండ్ కారపొడి, జింజర్ గార్లిక్ పేస్ట్, గరం మసాలాలు ఇవన్నీ పడుతుంది. అండ్ ఇవాళ నేను షాప్కి వెళ్ళి తీసుకొచ్చిన థింగ్స్ కూడా దీనికోసమే అనమాట. అండ్ మాకు కూడా ఇంట్లో అన్నీ ఇవన్నీ అయిపోయాయి అని చెప్పి తీసుకొచ్చుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి కారపొడి ఇవన్నీ వేసి పడుతుంది, మీకు కనిపిస్తుంది అవన్నీ ఏంటో అర్థమవుతుంది. అండ్ నువ్వులు పొడి సపరేట్గా పడదాం అనుకుంది కానీ బట్ అన్నీ కలిపేసింది మళ్ళీ చివరికి. సో ప్రస్తుతానికైతే I mean ఇలా వచ్చింది కారపొడి. ముద్దగా చేయమని చెప్పాను అనమాట నేనే, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉన్న రోజులు కారపొడి చేశారు, అది పొడి పొడిగా చేశారనమాట. అలా తిన్నాం కదా ఆల్రెడీ, ఈసారి మాకు ముద్దగా కావాలి అత్తయ్య అని చెప్పి చెప్తే ఇంకా ఇలా చేసిందనమాట. అండ్ ఒక పక్కన బీన్స్ కర్రీ కూడా పెట్టింది, బీన్స్ వెల్లుల్లి కారం వేసి చేద్దాం కర్రీ అని చెప్పి. వీటిని యాక్చువల్గా బ్రాడ్ బీన్స్ అంటారు తెలుగులో. మన దగ్గర తమ్మకాయల్లాగా ఉంటాయి, తమ్మకాయల టేస్ట్ అంటే అవి డిఫరెంట్గా ఉంటాయి అంటుంది అత్తయ్య. మరి నాకు అంత ఐడియా లేదు, తమ్మకాయలు తిన్న గుర్తు నాకు లేదు సరిగా. తమ్మకాయల్లాగా ఉంటాయి ఇవి సేము, కానీ టేస్ట్ కొంచెం ఇవి తేడాగా డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి చెప్తుంది. బట్ చూడడానికి అయితే అలా ఉన్నాయంట. అండ్ యా, ఫైనల్గా ఆ రోజు కర్రీ వచ్చేసి మా ఫేవరెట్ కర్రీ అనమాట. మాకు చాలా ఇష్టం ఈ కర్రీ ఇలా చేసుకొని తింటే. అండ్ దీంట్లో మెంతిపిండి, ఆవపిండి వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
భలే చెబుతారు ఇద్దరు కూడా.
దెబ్బ ఎక్కడ తగిలింది? దెబ్బ ఎక్కడ తగిలింది?
అది కూడా కొంచెం తగ్గితే చాలు.
దెబ్బ ఎక్కడ తగిలింది? చపాతీ చెయ్యి, చపాతీ చెయ్యి, చపాతీ చెయ్యి, చపాతీ చెయ్యి. సర్లే, తందుగా తర్వాత అందుగా. చపాతీ చెయ్యి, చపాతీ చేయవే, చపాతీ కాదు చపాతీ చెయ్యి. ఈ రోల్ పెద్దనాన్న వాళ్ళది, వరంగల్ పెద్దనాన్న వాళ్ళది ఇది.
ఇంకెన్ని తరాలు వెళ్ళిపోద్దు.
నిజమే, నలిసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో పెద్దనాన్న వాళ్ళు తీసుకొని. దీన్ని ఎన్ని సంవత్సరాలు వాడారో వాళ్ళు.
అవును అవును.
ఇక్కడ దొరుకుతున్నాయి కానీ మాకు రోళ్ళు ఇవి ఉండట్లా, అవి ఇంత గరుగ్గా ఉండట్లా.
అవి ఇవి పాలరాతి వాసనతో వాసనతో లేదు. భలే మగ్గిపోతాయమ్మా. తగ్గు తగ్గు.
బీన్స్ వెల్లుల్లి కారం రెడీ. ఏమైంది సంస్కృతి? నెయ్యి కావాలా? నెయ్యి సంస్కృతి, నెయ్యి కావాలా వద్దా? నిన్నే నెయ్యి వేస్తున్నా.
ఇప్పుడే వచ్చింది స్కూల్ నుంచి. ఎంత ఆకలితో ఉందంటే ఎక్కడ లేని క్రావింగ్స్ అన్నీ వస్తున్నాయి. చికెన్ అంట, ఎగ్స్ అంట, పప్పు అంట, సాంబార్ అంట, అంత ఆకలేస్తుంది అనమాట బండికి. నేను యాక్చువల్లీ ఇప్పుడే సంస్కృతిని తీసుకొని వచ్చా. అయితే వాళ్ళ సంస్కృతి వాళ్ళ టీచర్ మా వెనకాలే వచ్చింది కార్లో, వచ్చి ఇది ఇచ్చెళ్ళింది అనమాట. ఇది ఏంటంటే ఐన్లాడుంగ్ అంటే ఇన్విటేషన్. May 17th రోజు ఓమా ఓపా టాగ్ అనమాట వీళ్ళ స్కూల్లో. సో ఆ రోజు ఓమా ఓపా టాగ్ అంటే గ్రాండ్ పేరెంట్స్ డే. ఆ రోజు ఏంటంటే గ్రాండ్ పేరెంట్స్ మధ్యాహ్నం వీళ్ళతో వచ్చి కాఫీ అండ్ కేక్ తింటారు. I mean కాఫీకి పిలుస్తున్నారు బేసిక్గా. సో మా నాన్న వాళ్ళు అత్తయ్య వాళ్ళు అప్పుడు ఉండట్లేదు కాబట్టి గ్రాండ్ పేరెంట్స్ ప్లేస్లో ఎరికా అండ్ రూడీ వెళ్తారనమాట. సో ఇవాళ నేను రూడీ ఎరికా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము ఈవినింగ్ కాఫీకి. సో అప్పుడు ఇచ్చేస్తాను నేను తనకి ఇన్విటేషను. పాపం మా వెనకాల కార్లో వచ్చింది, అక్కడ ఇవ్వడం మర్చిపోయారంట, ఇంటికి వచ్చి ఇచ్చెళ్ళింది వాళ్ళ టీచరు. సో ఇవాళ నేను ఈవినింగ్ ఎరికా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చేస్తాను తనకి ఇది ఇన్విటేషను. సో that ఇది తీసుకొని సంస్కృతిని తీసుకొని వెళ్తారు May 17th వాళ్ళిద్దరు, రూడీ అండ్ ఎరికా. సో మా పేరెంట్స్ నెక్స్ట్ సండే వెళ్ళిపోతున్నారు. సో అందుకని ఇంకా అంటే వాళ్ళ హ్యాపీనెస్ కోసం అని చెప్పి అత్తయ్య ఇవన్నీ పట్టింది. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటి, ఇంకా గరం మసాలా, ఇంకా కారపొడి చూసారు కదా మీరు ఆల్రెడీ పొద్దున, ఇది ఒకటి కారపొడి చేసింది, ఇంకా నెయ్యి కరగబెట్టింది, ఇంకా ఇది చింతకాయ పచ్చడి అనమాట. ఇది కూడా చింతకాయ పచ్చడే, చాలా రోజులు వస్తుంది మాకు. సో ఇవన్నీ చేసి పెట్టింది. ఇంకా చేద్దామంటే ఇంక చేస్తానంటే వద్దన్నా మేము, చాలు ప్రస్తుతానికి మాకు చాలా రోజులు వస్తాయి ఇవే అని చెప్పి. అండ్ కారపొడి అయితే సూపర్ ఎమ్మీగా ఉంది, అసలు మామూలుగా లేదు. మా అత్తయ్య చాలా రకాల కారపొడులు చేస్తుంది అనమాట. పొడి పొడిగా వస్తుంది కారపొడి, పొడి పొడిగా ముద్దగా చేస్తుంది. మాకు ఈసారి ముద్దగా తినాలనిపిస్తుంది అని చెప్తే ఇలా చేసింది. నట్స్ అన్నీ వేసింది అనమాట అందులో, మీరు చూసారు కదా. సో ఇంకా పొడి పొడిగా కూడా చేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు 2 టైమ్స్ వరకు చేశారు ఆల్రెడీ కారపొడి. ఒకసారి పొడిగా చేసింది, ఈసారి ముద్దగా కావాలి తినాలనిపిస్తుంది అత్తయ్య అంటే ఇలా చేసింది అనమాట. ఎమ్మి సూపర్ ఎమ్మిగా ఉంది. అయితే ఏం చేయాలంటే తినే ముందు ఒక ఎల్లిపాయ దంచుకొని ఇందులో వేసుకోవాలి. అంటే ఒకేసారి వేస్తే పాడైపోతుందని చెప్పి వెల్లుల్లిపాయ ఇందులో వేయలేదనమాట. ఎప్పటికప్పుడు కొంచెం తీసుకొని అందులో వెల్లుల్లిపాయ దంచేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ సూపర్ ఎమ్మిగా వచ్చింది, చాలా బాగుంది. సో ఇది ఇచ్చారనమాట. దీని మీద సంస్కృతి ప్లీజ్ కొంచెంసేపు క్వైట్గా ఉండవా. సో దీని మీద సంస్కృతి అని రాశారు. ఓమా ఓపటాకి ఐన్లాడుంగ్ లెటర్ అనమాట. ఇది లెటర్ కాదు, బట్ జస్ట్ అంటే ఇన్విటేషన్ అని చెప్పారులే కానీ లోపల అసలు ఓమా ఓపా గురించి ఉండదని చెప్పింది. జస్ట్ చూద్దాం ఇందులో ఏం రాశారు. సో దీంట్లో ఏం రాశారంటే the schönste Glück auf dieser Welt ist nicht ein Konto voller Geld. అంటే నాకు ఈ ప్రపంచంలో చాలా పెద్ద హ్యాపీనెస్ని ఇచ్చేది ఒక అకౌంట్లో ఫుల్ ఆఫ్ మనీతో ఉన్న అకౌంట్ కాదు, Das Schönste ist, ich will's euch sagen, solche Eltern wie euch zu haben. అంటే the most beautiful thing is I wanted to say to you is to have a parents like you. So అంటే మీలాంటి పేరెంట్స్ ఉండడం అనేది నాకు ప్రపంచంలోనే అన్నిటికంటే ఎక్కువ హ్యాపీనెస్ని ఇస్తుంది. అంతేగాని ఒక అకౌంట్లో ఫుల్ ఆఫ్ మనీతో ఉన్న అకౌంట్ కాదు అని చెప్పి చెప్తుంది అనమాట. Fühlt euch geknuddelt und geliebt, feeling so cuddled and happy అని చెప్తున్నారు. Liebt, sorry, feeling so cuddled and love. ఒక్క నిమిషం ఆగు తల్లి. Ich bin froh, dass es euch gibt అంటే I'm so glad that you are there అని చెప్పి చెప్తుంది సంస్కృతి.
హలో అందరికీ. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ చూస్తున్నారు కదా. మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి అండ్ వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి నేను వాకింగ్కి అట్లా కావాల్సినవి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అత్తయ్య వాళ్ళ కారపొళ్ళు అన్నీ చేసిందనమాట. కారపొళ్ళు అండ్ వంట చేసేసింది మేము వచ్చిన తర్వాత. సో చాలా అంటే చూపించాను కదా మీకు వీడియోలో, కారపొడి, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ చేసింది మాకోసం. అంటే వాళ్ళు వెళ్ళే ముందు మాకు కొంచెం బ్యాకప్ కింద కొన్ని రోజులైనా వస్తాయి అన్నట్టుగా చేసిందనమాట. సో ఇంకా ఎరికా వాళ్ళు ఇన్వైట్ చేశారు. యాక్చువల్గా అక్కడికే రెడీ అయ్యాం అందరము. 3:30కి అలా కాఫీకి ఇన్వైట్ చేసింది అనమాట ఎరికా. ఇవాళ లాస్ట్ డే అత్తయ్యది ఇక్కడ. రేపు ప్రదీప్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. అక్కడే ఉన్నారు కదా మా పేరెంట్స్ అందరూ. సో అక్కడి నుంచి అందరూ కలిసి సండే వీళ్ళకి ఫ్లైట్ ఉంది, మళ్ళీ రిటర్న్ ఫ్లైటు. సో సండే ప్రదీప్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రదీపే పంపిస్తాడనమాట వీళ్ళ ముగ్గురిని. మళ్ళీ మేము ఇటు వచ్చేస్తాం, అత్తయ్యని అక్కడ డ్రాప్ చేసేసి సండే వాళ్ళు అటు వెళ్తే మేము ఇటు వచ్చేస్తాం అనమాట. సో అత్తయ్యది లాస్ట్ డే ఇక్కడ. ఎరికా అంటుందన్నమాట, ఇంకా అందరం కలిసి కాఫీ తాగుదాం ఒకసారి అని చెప్పి తను కేక్ చేస్తుంది బేసిక్గా. సో అక్కడికి వెళ్ళి కేక్ తిని కాఫీ తాగి వస్తాం అనమాట. అత్తయ్య అంటుంది, ఎరికా 3:30కి ఇన్వైట్ చేసింది. అత్తయ్య అంటుందన్నమాట 3:45కి అట్లా వెళ్దాంలే, అంత తొందరగా వెళ్తే బాగోదంటుంది. బట్ ఇక్కడ తెలియదు కదా, ఇక్కడ టైం అంటే టైం, జర్మన్స్ అసలు ఆ టైంకి వెళ్ళకపోతే చాలా అంటే వాళ్ళకి నచ్చదనమాట. అలా ఉంటుంది ఇక్కడ. టైం టు టైం అంటే చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడ వీళ్ళు టైం సెన్స్ని. సో ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. మేము అందరం రెడీ అయ్యాం, అత్తయ్య రెడీ అవుతుంది. ఇంకా ఎరికా ఇన్వైట్ చేసినప్పుడు అంటుందన్నమాట, అమ్మ నాన్న కూడా ఉంటే బాగుంటుంది, లాస్ట్ డే కదా అని చెప్పి. బట్ వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, సో అందరం కలిసి వెళ్తున్నాం అక్కడికి. అండ్ ఎరికాకి ఇన్విటేషన్ లెటర్ కూడా ఇవ్వాలి. సంస్కృతి స్కూల్ నుంచి ఇన్విటేషన్ లెటర్ వచ్చిందనమాట, ఉమా ఒప్పా టాక్ కోసం అని చెప్పి. సో రూడీ అండ్ ఎరికా వెళ్తున్నారు కాబట్టి గ్రాండ్ పేరెంట్స్ ప్లేస్లో వాళ్ళిద్దరికే ఇస్తాను ఆ ఇన్విటేషన్ లెటర్ కూడా. సో నేను మిమ్మల్ని అక్కడికి వెళ్ళిన తర్వాత కలుస్తాను. See you there, bye.
ఏంట్రా నవ్వుతుందిలే కానీ ఇంకా నువ్వు షూస్ తెచ్చుకుంటావా? టైం అవుతుంది, ఎరికా వాళ్ళు రమ్మంటున్నారు ఫాస్ట్గా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అరే అరే ఆ సందులోకి వెళ్ళి సైకిల్ ఎక్కుతూ ఆటో ఎక్కుతారా? ఇప్పుడు లేట్ అవుతుందిరా గుండుగా. ధ్రువాంశులమ్మ లేట్ అవుతుందిరా, దా ధ్రువాంశ్ దా, లేట్ అవుతుందిరా.
ఏంటి పెడతాలే, తర్వాత పెడతాలే క్యాపింగ్. పద వెళ్దాం పద. సర్లే, సంస్కృతి బేబీని వచ్చిన తర్వాత నిద్రపుచ్చుతూ కానీ వెళ్దాం ఇప్పుడు, ఓకేనా?
కావాలి.
బేబీని తెచ్చుకో, ఎరికా వాళ్ళ ఇంటికి తెచ్చుకోవచ్చు.
ఇంకా ఇంకోటి, ఇంకా కూడా తెచ్చుకోవచ్చా?
అది తెచ్చుకోకూడదు.
అది తెచ్చుకోవచ్చు.
ఒకటి చాలులే, ఇన్ని బొమ్మలు వద్దు, ఓకే? లేకపోతే ఐన్హోన్ తెచ్చుకో. ఐన్హోన్ కావాలా నీకు?
నాకు చాలా తెచ్చుకుంటా.
సరే, బేబీని అక్కడ పెట్టేసి అయితే మరి.
బిబిలి నాది.
బేబీ కావాలా, ఐన్హోన్ కావాలా? ఏదైనా ఒకటే.
నాకు బిబిలి కావాలి.
సరే, ఐన్హోన్ అక్కడ పెట్టేసి అయితే. సరే పద.
కూడా తెచ్చుకోవచ్చా? కుట్టే కూడా.
తెచ్చుకో, తెచ్చుకుంటున్నావు ఆల్రెడీ.
రెండు తెచ్చుకో, తెచ్చుకుంటున్నావు.
మొత్తం క్లోజ్ చెయ్యి, గట్టిగా లాగు.
గట్టిగా.
వెరీ గుడ్. ఇంకా చాలేరా,
తెలుస్తుంది దొంగమ్మ తల్లి.
ఇంకా చాలేరా.
బ్రహ్మాండంగా వచ్చింది.
ఇంకా నొక్కకూడదురా ఇంకా. Guck mal,
Wir lieben uns.
<laughs>
Mama, చిన్నలు Mama.
Ja, genau, was machen Sie?
Was machen Sie? Wir machen.
Blumen, das ist Blumen.
Das sind Blumen.
Ja, das ist eine Blume.
Ach, seid ihr schön. Ei, ist das ein schönes T-Shirt. Ich nehme dir.
Guck mal, Erika hat das gekauft für Samskruti.
చేస్తుంది.
ధ్రువాంశ్, ఏంటమ్మా చిన్నది?
చెప్పు మరి.
Das ist platt.
చింతల్లి, మొన్న ఎక్కడికి వెళ్ళావు చెప్పు మరి. ఎరికాకి ఊరికి.
<laughs>
Schaukeln. Beste. Duika?